అప్పటికప్పుడు పెట్టుకునే mango pickle ఎలా పెట్టుకోవాలో ఈరోజు చూసేయండి. ఇది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనమాట, సీజన్ని బట్టి కాకుండా. నార్మల్గా సీజన్ని బట్టి పెట్టుకునే avakaya అది అందరూ మ్యాంగో సీజన్లో పెట్టుకుంటారు. ఇది అయితే ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో అలా అలా ఎప్పటికప్పుడు instant ga చేస్తూ ఉంటారు. నేను ఒక మ్యాంగో తీసుకొని మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో. క్వాంటిటీ కూడా చూసారా, ఒక గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తోనే నేను అన్ని క్వాంటిటీస్ తీసుకున్నాను అనమాట. మీరు ఒకసారి చూసి చెక్ చేసుకోండి. ఇది ఆల్మోస్ట్ 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ముక్కల్ని కట్ చేసుకొని మనం అవి ఎంత ఉన్నాయి అనేది ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. దానికి తగ్గట్టు కారము అదే మెజర్మెంట్ అదే గ్లాస్తో కారం హాఫ్ గ్లాసు, ఉప్పు అండ్ ఆవపిండి, ఆవాలు అండ్ మెంతులు కొంచెంగా వేయించి పిండి చేసి పెట్టాను నేను అనమాట. మిక్సీ వేసాను. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. అంతే, పచ్చడి రెడీ. ఇది instant ga తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో కంపల్సరీ పెడతారబ్బా నాకు తెలిసి. ఎందుకంటే avakaya సీజన్ వచ్చినప్పుడు పెట్టే పచ్చడి ఆ సీజన్కే సరిపోతుంది, ఆ సీజన్ అప్పుడే పెడతారు. ఇదైతే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే నార్మల్గా వెజిటేబుల్ మార్కెట్స్లో, కూరగాయల మార్కెట్స్లో మ్యాంగోస్ నార్మల్గా దొరుకుతూ ఉంటాయి. ఆడితో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈరోజుకంతే మరి వీడియో.
ఇది.
Thanks for watching. ఒకసారి చూడండి, ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి.